సానుకూల దృక్పథంతోనే విశ్రాంత జీవితం సాఫల్యం కాగలదని విశ్రాంత ఆచార్యులు, కవి, రచయిత బి లలితానంద ప్రసాద్ అన్నారు. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశంలో సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తెనాలి నవంబర్ నెల సమావేశం ఆదివారం సాయంత్రం స్థానిక కవిరాజా భవన్లోని వీజీకే భవన్లో జరిగింది. అసోసియేషన్ అధ్యక్షుడు మొవ్వా సత్యనారాయణ అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో దుగ్గిరాలకు చెందిన విశ్రాంత ఆచార్యుడు, కవి, రచయిత బి లలితానంద ప్రసాద్ విశ్రాంత జీవన సాఫల్య అనే అంశంపై ప్రసంగించారు. సానుకూల దృక్పథం, ప్రతిరోజు నడక, క్రమం తప్పని వైద్య పరీక్షలు, మితాహారంతో విశ్రాంత జీవితంలో అందరూ సుఖ సంతోషాలతో కాలం గడపొచ్చని చెప్పారు. సభ్యుల సందేహాలను నివృత్తి చేశారు. నవంబర్ నెలలో జన్మించిన వడ్లమూడి కృష్ణమూర్తి, వేలువోలు వెంకట లక్ష్మీనారాయణ, వెనిగళ్ల నారాయణ ప్రసాద్లకు అసోసియేషన్ సభ్యులు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యదర్శి ప్రసాదం పూర్ణచంద్రరావు సభ్యులు పాల్గొన్నారు.
ఇవాళ ఇక్కడ మన ఈ కార్యక్రమాన్ని ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరైనా చూడొచ్చు, వినొచ్చు, వాళ్ళు ఇంకొకరికి మళ్ళీ మరుక్షణంలో పంపించవచ్చు. ఇటువంటి ఊహించలేదు. 20వ శతాబ్దం అంటే 1900 నుంచి 2000 వరకు ఈ 25 సంవత్సరాల్లో, ఈ 125 సంవత్సరాల్లో, లేదా ఈ 150 సంవత్సరాల్లో వచ్చినటువంటి సాంకేతిక వైజ్ఞానిక పరిణామాలు, అభివృద్ధి గత 5000 సంవత్సరాల్లో కూడా రాలేదు. అంటే ఎంత వేగంగా వేగంగా ముందుకెళ్తుందో చూడండి మానవ సమాజం. ఇది ఒక పక్క ఇలా జరుగుతుంది, ఎవరైనా ఊహించాము ఎలా జరుగుతాయని. ఎక్కడెక్కడ సముద్ర గర్భాల్లోకి వెళ్తున్నాడు, ఆకాశ గ్రహాల్లోకి పైకి వెళ్తున్నాడు. ఇదే సందర్భంలో మనిషి మనిషిగా ఉంటున్నాడా, ఉన్నాడా? మనిషికి మనిషికి సంబంధం ఉందా? అసలు విలువలు అనేవి ఉన్నాయా? నైతికత అనేది ఉందా? ప్రమాణాలు అనేవి ఉన్నాయా? నీతి నిజాయితీ అనేవి ఉన్నాయా? ఇవన్నీ గమనించినప్పుడు మనకి మిగిలేది దురదే. ఇవి అక్కడ రెండు నగరాల్లో, రెండు దేశాలు, రెండు నగరాలు విడివిడిగా. ఇక్కడ మనకి ఇదే కాలంలో ఇదే సమయంలో మన మధ్య మన చుట్టూ రోజు జరుగుతున్నాయి. అది ఇక్కడ నేను చెప్పదలిచింది. అసలు ఈ టాపిక్కు సంబంధించి మీకు భౌతిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, లేకపోతే ఆహారము, అలవాట్లు మీరు ఇని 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 ఉంటారు. వాటి గురించి మనం కొత్తగా చెప్పడం ఎందుకులేని వాటి మినహాయించి వేరే వాటికి వెళ్దామని మానసిక సంబంధించిన ఐదు ఆ దృష్టిని పెట్టాను నేను నా ఆలోచన పరిధిని. అందులో భాగంగా ఆలోచిస్తే ఏమిటంటే ఇవి తట్టినవి.
ప్రతి నెల చివరి ఆదివారం జరిగే సమావేశం సందర్భంగా ఈరోజు లలితానంద ప్రసాద్ గారని ప్రముఖ వక్త, ఇంతకుముందు కూడా సంజీవదేవ్ గారి మీద కానీ కవితలు కానీ చాలా రచనలు చేశారు. వారు విశ్రాంత ఆచార్యులు కూడాను. ఈ సందర్భంగా వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ప్రతి నెలా కూడా అనేక సందర్భాల్లో మీరందరూ గమనించే ఉంటారు. ఎందుకంటే ప్రతి నెల ఒక డాక్టర్ గారిని కానీ మంచి ఒక వక్త కానీ తీసుకొచ్చి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనికి తోడ్పడుతున్నటువంటి మా సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.